లాగా ఉంది విచేసందరూ కూడా స్వాగతం పలుకుతూ రాజకీయాల్లో ఒక నూతన వర్గం సృష్టించినటువంటి మహా ఇవన్నీ కూడా మనం విజయవాడకి గత మూడు నాలుగు రోజుల నుండి పంపిస్తా ఉన్నాము లక్ష వాటర్ బాటిల్స్ పంపించాం మా పార్టీతో పాటుగా సేవా భారత్ ద్వారా కూడా మనము పంపిస్తా ఉన్నాము ఆర్ఎస్ఎస్ వారు వారు అందరూ కూడా అడిగితే వారికి కూడా మనం అందరూగా పంపిస్తా ఉన్నాము కళ్యాణ్ కుదుగా మెండుగా ఉండాలని వారి రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు రావాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ నాయకులు మన కార్యకర్తలు యాదవ్ సంఘీయులు బీసీ సోదరులు అందరు అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా తెలుగు లీడర్ శ్రీమాన్ కాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు రాజకీయాలకే ఒక భాష్యం చెప్పినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి జన్మదిన వేడుకలో పాల్గొనడం మనందరు కూడా గర్వకారణం తెలుగుదేశ విజయానికి మరి ఎంతో కృషి చేసినటువంటి మహా వ్యక్తి శ్రీమాన్ పెసాని చంద్రశేఖర్ గారి విజయానికి

నా పుట్టినరోజు సందర్భంగా మరి గత కొన్ని సంవత్సరాలుగా నా శ్రేయోభిలాసులు నా మిత్రులు నాకున్నటువంటి అభిమానులు గత కొన్ని సంవత్సరాలుగా కొంచెం భారీగా చేయడం జరుగుతూ ఉండేది అయితే ఈ సంవత్సరం రాష్ట్రంలో ఉన్నటువంటి విపత్తు కారణంగా మేము ఎలాంటి పుట్టినరోజు జరుపుకోకూడదని అనుకోవడం జరిగింది అయితే నా చుట్టుపక్కల ఇక్కడ ఉన్నటువంటి లోపలికి ఉన్నటువంటి మిత్రులు కొంతమంది వారి అభిమానం మేరకు కటింగ్ చేయడం జరిగింది అయితే ఈ యొక్క ఐదు రోజుల పాటు మేము నేను కావచ్చు నాతో ఉన్నటువంటి మిత్రులు కావచ్చు మరి అదేవిధంగా ఈ ఐదు రోజులుగా అరుషా వాటర్ బాటిల్స్ అటు గద్ద రామ్మోహన్ రావు గారికి కావచ్చు సుజనా చౌదరి గారికి హోండా ఉమా గారికి అలాగనే మన అమరావతి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అందరూ కూడా లక్ష వాటర్ బాటిల్స్ పంపి మా వంతు మేము సహాయం అందించడం జరిగింది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఈరోజు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కొన్ని లక్షల కుటుంబాల వారిని నిలబెట్టినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఇలాంటి విపత్తుని ఆపగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఆధ్వర్యంలో రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉంటారని అలాంటి వారందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు చెప్పేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి అందరికీ కూడా నా శ్రేయోభిలాసులకి మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మరి అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటలకి మరి కేంద్ర సహాయ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు బుర్రిపాలెంలో అందుబాటులో ఉన్నారు ఉంటున్నారు ప్రస్తుతం వారు కేంద్ర మంత్రివర్యులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో ఉండటం వలన ఇప్పుడు ఇక్కడికి రాలేకపోయినారు మేము నా పుట్టినరోజు సందర్భంగా కూడా కొంత ఫండ్ని సీఎం రిలీఫ్ ఫండ్ని వారి చేతుల మీదుగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా సీఎం గారికి అందించబోతున్నాము దానికి కూడా మేము చాలా సంతోషంగా ఇవ్వటం జరుగుతాము అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే యాదవనాం దర్శనం పుణ్యం యాదవలు ఇంటని జన్మించిన శ్రీకృష్ణ భగవాని వంశంలో జన్మించిన తాళ వెంకటేష్ యాదవ్ గారి జన్మదినం ఈరోజు అందరికీ ఆనందదాయకంగా ఉంది తెలుగుదేశం పార్టీకి విశేష సేవలు అందించాడు గత రెండు సంవత్సరాల నుంచి పార్టీలో జైని కాండించి అలుపెరగని పోరాట యోధుడుగా అందరిని కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పార్టీ ఆఫీసును స్థాపించి దాంట్లో ఆయన రోడ్డు మ్యాప్ చూస్తేనే తెలిసిపోయింది గుంటూరు పశ్చిమలో మరి ఏ విధంగా ఆ రూట్ మ్యాప్ అనేటువంటిది అన్ని వార్డులు మొత్తం దాంట్లో ఉంది ఎక్కడ లేని విధంగా ఉంది అదేవిధంగా సంగహితం కోరేటువంటి వ్యక్తి పేదల అభ్యున్నతిని కోరినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశ్చర్యతున్నటువంటి తాళ్ళ వెంకటేష్ యాదవ్ గారికి మరి రాజకీయాల్లో అందరికీ కూడా ఆశిస్తే పదవులు దక్కకపోవచ్చు అయినప్పటికీ కూడా ఆయన అదే స్పిరిట్ తోటి ఈవెన్ ఆఫ్టర్ ఎలక్షన్స్ ఈ హ్యాస్ బీన్ ఎగ్జిబిటింగ్ ద స్పిరిట్ హౌ అండ్ హీ మిక్స్డ్ విత్ పార్టీ క్యాడర్ బిఫోర్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ ముందు ఏ విధంగానైతే పనిచేశాడో అదే స్పిరిట్ తోటి ఆఫీస్ కార్యాలయ సిబ్బందిని మరి నియమించుకొని ఆ విధంగా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు పెమసాని చంద్రశేఖర్ గారి విజయానికి అదేవిధంగా గుంటూరు పార్లమెంటు లోనే కాకుండా పెద్ద విజయ కూరలోని బా భాష్యం ప్రవీణ్ విజయానికి కూడా ఎంతో దోహదపడ్డాడు యాదవ్ సోదరులు ఎక్కడుంటే అక్కడ మీటింగులు పెట్టాడు గుంటూరులో కూడా పెద్ద యాదవ్ సభను ఏర్పాటు చేశాడు దాదాపు ఏడెనిమిది వేల మంది తోటి అందరినీ చైతన్య పరిచి ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారి అంత అఖండ విజయం వచ్చిందంటే అంతా ఇది వచ్చేసిందంటే యాదవ్ సోదరులు అందరూ కూడా మరి ఏకపక్షంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవుల పార్టీ అటువంటి తాళ వెంకటేష్ యాదవ్ గారు ఇంకా అనేక జన్మదినాలు జరుపుకోవాలని అదేవిధంగా రాధాకృష్ణ ఆశీస్సులు పొంది అతి త్వరలో వారికి రాజయోగం రాబోతుందని మనందరి తరఫున గారు ఒకసారి చప్పట్ల ద్వారా వారికి మంచి రాజయోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను